ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదిస్తూ మంచి ఆయురారోగ్యములను అనుదినము ప్రసాదించాలని హృదయపూర్వకముగా ప్రార్థిస్తూ, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారుమనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్నటువంటి తన సంకల్పము ఏమై ఉన్నదో అని బయలుపరచుట మన అనుదిన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక, నైతిక జీవితాల్లో దేవుని వాగ్దానము ద్వారా మనల్ని ఆలోచింపచేస్తూ పునరుద్ధరించబడడానికి, పునరాలోచన చేస్తూ మనల్ని మనం సరిదిద్దుకోవడానికి అనుగ్రహించబడుచున్న దేవుని మాటలను బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ప్రతి మనిషి జీవితంలో రెండు రకాలైనటువంటి వైఖరులను మనము గమనిస్తూ ఉంటాం. ఒకటి మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన ఉంటే, మరొకటి చెడు చేయాలి అనే ఆలోచన కలిగి ఉంటాం. యేసు క్రీస్తు ప్రభులవారి ఆ కాలం నాటికి సమాజంలో మానవ సంబంధాల మధ్యన విలువలను, కుటుంబాల నైతికతను దిగజార్చుచు దుఃఖానికి, దుష్టత్వానికి, సాతాను క్రియలుగా మారుస్తూ మానవ జీవితాలను పాడు చేయుచున్నటువంటి ఒక విధానము అక్కడ అభివృద్ధి చెందినది. అది ఎలాంటిది అంటే, రెండు రకాలుగా వారు ఆలోచన చేస్తూ ఉంటున్నారు. నేను చేసిందే మంచి, నీవు చేసింది తప్పు. మరొక వర్గము నీవు చేసింది తప్పు, నేను చేసిందే మంచి అనే ధోరణిలో మానవ జీవితము మనుగడ కొనసాగుతూ ఉంటున్నది. ఆ కారణమును బట్టి ఈ వాక్య భాగము చదవబడిన ఈ వాగ్దాన వాక్య ధ్యాన భాగమును పై వచనాన్ని మనం ఆలోచించినప్పుడు చెడును ఖండించడము అనేది, మానవ విలువలు కాపాడబడము అనేది, మానవ సమాజంలో కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నము చేయబడము అనేది, ఒక హత్యలకు, దాడులకు, దారుణానికి ఒడిగట్టడము అనేది ఇష్టము లేనటువంటి ఒక ఆత్మ ప్రేరేపణ కలిగినటువంటి భక్తుడు బాప్తిస్మమిచ్చి యోహాను. అతడు ప్రకటించినటువంటి, హెచ్చరించినటువంటి, లోపములను ఎత్తి చూపినటువంటి, ఇది మంచిది కాదు, ఇది మానవ జీవితానికి మంచి మనస్సు కాదు అని గద్దించినందుకు అతన్ని చెరసాలలో వేసినారు. ఆ చెరసాలలో వేసినటువంటి వెంటనే యేసు ప్రభుల వారు సువార్త పరిచర్య ప్రకటించ మొదలుపెట్టినాడు. యేసు నోట మొదటి మాట ఏమని పలుకుతున్నాడు అంటే, మారు మనస్సు పొందండి. మీరు అనుకుంటున్నట్టుగా నేను ఇదిగో నిష్ట కలిగిన, గరిష్ట కలిగిన, జ్ఞానము కలిగిన, తత్వజ్ఞానము కలిగిన, లేదా గొప్ప పలుకుబడి కలిగిన, గొప్ప ధనవంతుడిగా ఉన్న నేను ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిని అనుకునే ఆలోచన ఉన్నది చూడు. ఆలోచన మంచిదే, కానీ ఆలోచన అనేది ఎదుటి వ్యక్తి యొక్క అభిప్రాయాలను, వ్యక్తి ఎదుటి వ్యక్తి యొక్క విలువలను, ఎదుటి వ్యక్తి యొక్క మనస్సాక్షిని, ఎదుటి వ్యక్తి యొక్క స్వేచ్ఛను, ఎదుటి వ్యక్తి యొక్క సమానత్వమును, సంతోషమును, నెమ్మదిని పాడు చేసేదిగా ఉండకూడదు. అది మంచి మనస్సు కాదు. ఈరోజు చాలామంది మనము కూడా మనకున్న మనస్సును బట్టి నాని నా మన మనస్సు ఎట్లుంటుంది అంటే అది మన ఇష్టానికి పనిచేస్తుంది అండి. అది అహంకారముగా ప్రవర్తిస్తూ ఉండవచ్చు, అది స్వార్థముగా ప్రవర్తిస్తూ ఉండవచ్చు, అది నా నీ అనేటటువంటి ఎడబాటును తీసుకుని వస్తూ ఉండవచ్చు, గొప్ప ధనిక పేద అనేటటువంటి వ్యత్యాసాలను సృష్టిస్తూ ఉండవచ్చు. మానవ మనస్సు ఎప్పుడు కూడా దుష్టత్వము సాతాను రాజ్య సంబంధమైనదండి. సాతాను రాజ్యం ఏం చేస్తుందండి? గొప్పగా చెప్పుకోవాలని, గౌరవించబడాలని. కానీ దేవుని మనస్సు ఎలాంటిదంటే నీ కన్నీరు తుడవాలని, నీలో నెమ్మదిని అనుగ్రహించాలని, నీలో ప్రశాంతతనివ్వాలని, నీలో మనలో కుటుంబంలో విలువలు కాపాడబడాలి అని. ఇది దేవుని మనస్సు. అందుకంటున్నాడు దేవుని దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. రాజ్యము అనేది దేవుడు పరిపాలించేటటువంటి వ్యవస్థ.
పరిపాలన వ్యవస్థ. ఈ పరిపాలన వ్యవస్థ అనేది ఇదిగో దుష్టత్వముతో నింపబడి ఉంది. ఇహలోక రాజ్యము, పరలోక రాజ్యము అనేది యేసు ప్రభుల వారు ఈ లోకానికి రావడం ద్వారానే అది ప్రారంభించబడింది. అదే విలువలు కలిగినటువంటి రాజ్యము, అదే నెమ్మది కలిగినటువంటి రాజ్యము. అందుకే క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. యేసు క్రీస్తు యొక్క మనస్సు మీరు చూడండి, నశించిపోయిన దానిని వెదికి రక్షించడానికి, సమాధానము లేని వారికి సమాధానమును అందించడానికి, అది తప్పిదాలను, లోపాలను, బలహీనతలను విడిచిపెట్టే విధంగా, సరిదిద్దుకునే విధంగా ఆలోచనలు ఇచ్చేటటువంటి మనస్సు అండి. అందుకే యేసు ప్రభు చుట్టూ అనేకులు వచ్చినప్పుడు, అమ్మా నీ బలహీనతలు తొలగిపోయినాయన్నాడు, అమ్మా ఇక పాపము చేయకు అన్నాడు, ఇదిగో నీవు ఈ విధంగా బ్రతుకు అన్నాడు, నువ్వు బాగుపడాలని ఇష్టపడుతున్నావా అన్నాడు. యేసు ప్రభుల వారి యొక్క మనస్సు ఈరోజు తప్పిదాలను, లోపాలను, బలహీనతలను, సమస్తమైనటువంటి కార్యములను జరిగిస్తూ, నేను దేవుని నమ్మినానండి, దేవుని మనస్సు కలిగి ఉన్నానండి, అనుదినము దేవుని ఆరాధిస్తానండి, ప్రార్థన చేయకుండా నేను అస్సలే ఈ రోజును ప్రారంభించనండి అనే ఆలోచన కలిగి ఉన్న మనందరికీ ఈరోజు సవాల్ ఏంటంటే, నీ నా మనస్సు ఎలాంటిది? స్వార్థమిదా, అవకాశవాదమిదా, ఎలాంటిది మనం ప్రవర్తిస్తూ ఉంటున్నాం? అందుకే దేవుని వాక్యం ఏమంటుంది అంటే, మారు మనస్సు అంటే తప్పిదాలను వదిలిపెట్టడం కాదు, లోపాలను తీసివేసుకోవడం కాదు, బలహీనతలను విడిచిపెట్టడమే కాదు, వాటి స్థానంలో నీతిని, మంచితనమును, యథార్థతను, దేవుని మనస్సు కలిగి ఉన్నటువంటి ఆలోచనలను మనము పునర్నిర్మించుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. పాత నీరు పారబోసినంత మాత్రాన ఆ కుండ లేదా ఆ బిందె పనికిరాదండి. దాంట్లో కొత్త నీరు నింపుతూ ఉంటే అది ఉపయోగంలో ఉంటుంది. మానవ జీవితాలు కూడా అంతే. ఒక మనస్సును నీవు తొలగిస్తున్నావు, ఒక చెడును నీ జీవితంలోని తీసివేస్తూ ఉన్నావు. అది నీకు, నీ జీవితానికి, నీ కుటుంబానికి, ఈ సమాజానికి ప్రమాదకరమైనది అని తెలిసినప్పుడు దాన్ని తొలగించుకుంటున్నావు. చాలా మంచిది. కానీ మంచి అనేది కూడా నువ్వు అన్వయించుకొని ఇంకో విధంగా నువ్వు ఇతరులకు తోడ్పడే మనస్సును కలిగి ఉండాలి కదా. యేసు ప్రభుల వారు కూడా పరలోక రాజ్యమును విడిచి తన్ను తాను రిక్తునిగా చేసుకొని మన స్థానంలో నిలబడి మన బాగుల గురించి, మన క్షేమం గురించి ఆయన ఆలోచించినటువంటి వ్యక్తి. ఆయన దైవ మనస్సును మనలో నింపాలని ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి. స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం మనందరితో జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మారు మనస్సు పొంది ఉన్నావా?
దేవుని రాజ్య విలువలను కాపాడడానికి, నీతి న్యాయములు స్థాపించడానికి, నీ నా మన హృదయాలలో క్రూరత్వము, చెడుతనము, అసూయ, ద్వేషములు, పగ, ప్రతీకారాలు, ఇతరుల నాశనము కోరేటటువంటి, ఇతరులు బాగుపడకూడదు అని ఎప్పటికైనా ఇలాంటి వాడిని నేను నాశనం చేస్తాను అనేటటువంటి పగ ప్రతీకారాలు కలిగిన ఓర్వలేనితనము, అసూయ కలిగినటువంటి తనమును మనం ఉదయకాల సమయమున విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నామా? అదే నిజమైన మారు మనస్సు, అదే పరలోక రాజ్యం యొక్క విలువ అనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయమున మరి ఒక్కసారి యేసు ప్రభుల వారు ఇదిగో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచూ ప్రకటించ మొదలుపెట్టినాడు. ఈ ప్రకటన ఎక్కడి దాకా తీసుకుపోయిందో మనందరికీ తెలుసు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమున మన మనస్సు మారుట వలన సమాజంలో, కుటుంబంలో, జీవితంలో నెమ్మదిని అనుభవించగలము. ఆ మంచి మనస్సు మనం కలిగి ఉండాలని దేవుడి దినాన్ని మనకి ఈ విధంగా అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మాకున్న మనస్సు అది క్రూరత్వము కలిగింది కావచ్చు, అది విలువలను దిగజార్చేది కావచ్చు, మా కుటుంబానికి, మా సమాజానికి విలువలను తెచ్చేదిగా ఉండలేకపోవచ్చయ్యా. మరి యొక్క ఆలోచన మాకు ఇస్తూ ఉంటున్నారు, మారు మనస్సు పొందండి, రాజ్య విలువలను, సమాజ విలువను, మానవ సంబంధాలను, మానవ విలువలను మీరు కాపాడండి, అలాంటి మనస్సు మీరు కలిగి ఉండండి అనే ఆలోచన మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇలా ఇలాంటి ఆలోచన ప్రతి బిడ్డ కలిగి జీవించుటకు నీ కృపను అనుగ్రహించుమని దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ప్రయాణాలను, ఉద్యోగాలను దీవించి ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.